హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు జొన్నపిండితో ఇడ్లీ బ్యాటర్ తయారు చేసుకున్నాము. చాలా బాగుంటుంది, కానీ కొంచెం గట్టిగా వస్తాయి ఇడ్లీలు. అంత మామూలుగా మన ఇడ్లీ రవ్వతో వచ్చినంత స్మూత్గా అయితే రావు, కొంచెం గట్టిగానే ఉంటాయి. కానీ healthy కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఈరోజు జొన్నపిండితో ఇడ్లీ బ్యాటర్ తయారు చేస్తున్నాను. అది ఎలా తయారు చేయాలో చూసేద్దామా మరి. నేను ఈ గ్లాస్తో ఉద్దిబ్యాళ్ళు ఒక గ్లాస్ తీసుకున్నాను. దాంతోపాటు కొన్ని మెంతులు కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు ఇడ్లీ రవ్వ కూడా 1.5 గ్లాస్ తీసుకున్నాను. ఇడ్లీ రవ్వ 1.5 గ్లాస్ తీసుకున్నాను. జొన్న పిండి కూడా ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ తీసుకున్నాను. ఇడ్లీ రవ్వ, ఈ ఉద్దిబ్యాళ్ళు రెండు నానేద్దాము. నానేసినాను. ఇంకా ఇడ్లీ రవ్వని దాంతోపాటు ఈ ఉద్దిబ్యాళ్ళు కూడా నానేసుకున్నాను. ఒక 4 గంటలు నానితే చాలు. ఉద్దిబ్యాళ్ళు ఎక్కువ అవసరం లేదు. 4 గంటలు నానిన తర్వాత గ్రైండ్ చేద్దాం. ఇంకా ఉద్దిబ్యాళ్ళు అంతా బాగా నానిపోయినాయి. ఇంకా ఒక 4 గంటలు అయింది నానేసి కూడా. ఇప్పుడు గ్రైండ్ చేసేసుకున్నాం. ఇంకా ఇప్పుడు మనం రవ్వ కూడా నానేసుకున్నాం కదా, రవ్వలో కూడా ఏమి నీళ్ళు లేకోకుండా ఇట్లా బాగా వడేసుకోవాలా. రవ్వ కూడా ఏం తడి లేకోకుండా ఉండాలి ఎక్కువ. మరి ఎక్కువ వాటర్ ఉన్నాయనుకోండి, ఇడ్లీలు పలచగా అయినాయంటే మరి సరిగా రావు. అందుకోసమని రవ్వను కూడా బాగా చూడండి ఇట్లా ఉండాల. ఇప్పుడు జొన్న పిండిని కూడా వేసేసుకున్నాము. ఒకసారి జొన్న పిండిని అంతా బాగా కలిపేసుకున్నాము. అంత బాగా కలిసిపోయింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఉద్దిపిండిని కూడా వేసేద్దాము. ఇంకంతా బాగా కలిపేసుకున్నాము. ఇప్పుడు అంతా బాగా కలుపుకుంటేనా ఈ జొన్నపిండి ఉంది కదా, మామూలు ఇడ్లీ రవ్వ అంటే ఏముండదు, జొన్నపిండి కూడా ఉంది కదా, అందుకోసమని బాగా కలుపుకోండి. ఇడ్లీ బ్యాటర్ తయారైంది. ఇంకా ఉదయం చూద్దాము. బాయ్ అండి, గుడ్ నైట్.
హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను నిన్న చూపించినాను కదా జొన్న పిండితో ఇడ్లీ బ్యాటర్ ఎట్లా తయారు చేయాలో. ఈరోజు ఇడ్లీ కూడా చేసేసినాను, ఆల్రెడీ చేసేసినాను. కానీ బాగా వచ్చినాయి ఇడ్లీ కూడా బాగుంది, చాలా బాగుంది, టేస్ట్ అంతా బాగుంది. అదే అదే చెప్తారు కదా, ఆర్గానిక్ వస్తువులు ఆర్గానిక్ కాయగూరలు అంతా చూడనీకి బాగుండవని. అట్లా ఇడ్లీ కూడా చూడడానికి అయితేనే కలర్ తక్కువే ఉంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అది కాక ఈ కువైట్లో పిండి కూడా జొన్న పిండి అంత బాగుండదు, టేస్ట్ కూడా కొంచెం తక్కువే ఉంటుంది. అది కాక వీళ్ళు ఇండియా నుంచి రావాలా ఎప్పటి నుంచో ఉంటుంది కదా అది పిండి, అందుకోసమనే సరిగా ఉండదు ఇక్కడ. కానీ ఏమంటే మనకు అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా అదే పనిగా మేము తెచ్చుకుంటాము. ఇండియా నుంచి తెచ్చుకున్నప్పుడు ఒక 5-6 నెలలు వస్తుంది, ఇంక ఇక్కడ తప్పనిసరిగా కొనాల్సిందే, అందుకు కొనుక్కుంటాము. ఇప్పుడు మన ఇండియాలో అయితేనే బాగుంటుంది, పిండి తెల్లగా ఉంటుంది, ఇడ్లీలు కూడా తెల్లగా వస్తాయి. ఇండియాలో అయితే నేను చేసేదాన్ని ఇడ్లీ పిండితో, జొన్న పిండితో. ఇప్పుడు నేను ఎట్లా తయారు చేసినానో చూసేసేయండి. మరి చూద్దాము పిండిని. చూడండి బాగా పొంగింది కదా. ఇప్పుడు బౌల్లో తీసుకొని ఇంకా సోడా పొడి, ఉప్పు అన్నీ కలుపుకున్నాము. ఇడ్లీకి రెడీ చేసుకున్నాము. ఇప్పుడు తగినంత ఉప్పు, కొద్దిగా సోడా పొడి. పూర్తి గట్టిగా ఉంది కదా, కొంచెం నీళ్ళు వేసుకున్నాము. ఇంకా బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. ఇడ్లీ పాత్రని గ్యాస్ పైన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకున్నాము. అంతలోగా మనము ఈ ప్లేట్లలో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ బ్యాటర్ రెడీ చేసుకున్నాం కదా, ఆ బ్యాటర్ని కూడా వేసేద్దాము. నేనైతే నెయ్యి వేయను ఫస్ట్లోనే, నేను ఇడ్లీ అయిన తర్వాత వేసుకుంటాను. ఇంకా ఇడ్లీ పాత్రలో పెట్టేద్దాము. ఇడ్లీ అయిపోయింది, ఇంకా తీసేసుకున్నాము ప్లేట్లోకి.
జొన్నపిండి ఇడ్లీ చట్నీ, వేరుశనగకాయల కారం పొడి చాలా బాగుంటుంది ఇడ్లీలోకి. దానితో పాటు కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ఇట్లా కూడా ఒకసారి, healthy కదా జొన్న పిండితో. మీకు నచ్చిందా? నచ్చింటేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.